విషయం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు మీ అందరు తెలిసిందే, దాదాపుగా మూడు సార్లు ఆ నియోజకవర్గంలో గెలవడం జరిగింది మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు. సో సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. హెల్త్ బాగాలేదు, ఎర్లీ మార్నింగ్ తనకి హెల్త్ బాగాలేక తుది శ్వాస వదలడం జరిగింది. సరే, ఇదంతా పక్కన పెడితే సహచర ఎమ్మెల్యే చనిపోయాడు కదా అని చాలామంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కూడా అంటే బీజేపీలో ఉన్నా సరే ఇంతకుముందు కలిసి చేశాం కదా, ఒక ఎమ్మెల్యే సహచర ఎమ్మెల్యే కాబట్టి స్నేహితుడు, తమ్ముడు లాంటోడు, అన్న లాంటోడు, అలా చాలామంది కార్యకర్తలు అయితేంది, లీడర్లు అయితేంది వెళ్ళి ఆయన భౌ భౌతిక గేహాన్ని చూడడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో అందరూ చాలా ఫీల్ అవుతూ ఉంటే మన దేశము, మన రాష్ట్రము, మన ప్రాంతంలో ఒక వ్యక్తి చనిపోతే బేసిక్గా ఎలా ఎలాంటి కొన్ని సిచ్యువేషన్లు అంటే ఒక ఫ్యామిలీ బాధలో ఉంది, పక్క లైన్లోనో పక్క కాలనీలో ఇంకో సంబరాలు చేసుకున్న సిచ్యువేషన్ ఉంటేనే వాళ్ళు బాగోది, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, వాళ్ళు బాధలో ఉన్నారు, మనం ఇప్పుడు సంబరాలు చేసుకుంటే బాగుండదు, సెలబ్రేషన్ చేసుకోవద్దు, ఒక రెండు రోజులు ఆగి చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే, సరే మీకు మినిస్ట్రీలు మంత్రి పదవులు రావచ్చు, ఒప్పుకుంటా, మీ కష్టము మీ మంచితనము మీ కష్టం కష్టపడ్డందుకు మంత్రి పదవి ఇచ్చారో నాకు తెలియదు, కానీ సో మొత్తానికి మంత్రి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషం, మీ పరంగా ఆలోచిస్తే చాలా సంతోషం, గొప్ప విషయం, మంచి రోజు మీకు, అదొక గుర్తుండిపోయే రోజు. కానీ మీ సహచర ఎమ్మెల్యే చనిపోయినప్పుడు మీరు సంబరాలు చేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకంటే సమాజంలో సమాజానికి ఒక దేశానికి మంచి చేసే వ్యక్తి చనిపోతేనే సంఘీభావం ప్రకటిస్తాం మన అసెంబ్లీలో. సో ఆ పర్సన్ గురించి, ఆ వ్యక్తి గురించి, ఆ నాయకుడి గురించి ఒక నిమిషం పాటు, రెండు నిమిషాల పాటు అసెంబ్లీలో, అసెంబ్లీ వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పీకర్తో సహా, గవర్నర్ గారు ఉంటే గవర్నర్ గారితో సహా కూడా సంఘీభావం తెలుపుతాం ఒక రెండు నిమిషాల పాటు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మనము సహచర ఎమ్మెల్యే జస్ట్ మీకు మీ దగ్గర నుంచి ఒక పది పదిహేను ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఎమ్మెల్యే చనిపోతే, సీనియర్ నాయకుడు మళ్ళీ అతను చనిపోతే మీరు మాత్రం మాకు మంత్రి పదవి వచ్చింది కదని సంబరాలు చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. సంబరాలు చేసుకోండి, తప్పులేదు, కానీ సిచ్యువేషన్ ఎలాంటిది చూసి సంబరాలు చేసుకోవడం మంచిది. తను గొప్ప లీడరు, మంచి వ్యక్తి. సో అలాంటి ఒక పర్సన్ ఎమ్మెల్యే, సహచర ఎమ్మెల్యే కదా, ఒక అన్ననో తమ్ముడో మీ మీ తోటోడే కదా, మీ అసెంబ్లీలో అందరు కలిసి కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు, అసెంబ్లీ జరిగేటప్పుడు పార్టీలు అనేది పక్కన పెడితే ఎదురెదురు పడి చిట్చాట్ చేసుకునే వాళ్ళు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీకు మంత్రి పదవులు రాగానే అక్కడ తన శవాన్ని ఎత్తుతున్నప్పుడు మీరు ఇక్కడ అక్కడ సావు డప్పు కొడుతుంటే ఇక్కడనేమో సంబరాల డప్పులు కొట్టుకుంటున్నారు, తీన్మార్ డప్పులు కొట్టుకుంటున్నారు, తీన్మార్ బ్యాండ్లు కొట్టుకుంటున్నారు. సో ఎంత మటుకు మీరు ఒకసారి ఆలోచించండి. మీకు మీకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఇప్పుడు నేను ఒప్పుకుంటాను, మంచి అవకాశం వచ్చింది మీకు, మళ్ళీ చరిత్రలో మీకు గుర్తు గుర్తుండిపోయే రోజు, ఆ చరిత్రలో మీ ఈరోజు ఒక గూగుల్లో కూడా ఉండిపోయే రోజు. సో అలాంటి సిచ్యువేషన్లో చేసుకోవద్దని ఎవరు అనరు. కాకపోతే ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి చేసుకుంటే బాగుంటుంది. సరే, మీరు ముహూర్తం చూసుకున్నారు, ఫిక్స్ అయ్యారు, ఈరోజు పెట్టుకుందామని ఫిక్స్ అయ్యారు, చేశారు, ప్రమాణ స్వీకారం చేశారు, చాలా ధన్యవాదాలు, thanks అందరూ కూడా. కొత్త మినిస్టర్లు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా వాళ్ళందరికీ. కానీ ఒక్కరోజు ఆగుంటే బాగుండేదని నా ఆలోచన. ఇది నేను కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.